మాఫియా.
రైట్, ఎల్ఎం మోహన్ రెడ్డి గారితో మాట్లాడిపోయే ముందు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దానిపై అసలు తెలుగుదేశం నుంచి ఉన్నటువంటి గురుస్వామి గారు ఏమంటారు విందాం. గురుస్వామి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ వ్యాఖ్యల్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? అక్కడేమో ఆయన్ని క్యాండిడేట్ ఎవరైతే పోటీ చేశారో జయచంద్రారెడ్డిని చూపిస్తూ కూడా తంబలపల్లికి సంబంధించి ఆ వ్యక్తి గురించి కావచ్చు, అక్కడ జరిగిన వ్యవహారాన్ని గురించి కావచ్చు, చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి అంటే కలిపి మాట్లాడారు. బట్ అక్కడ అతనేమో అటు పెద్దిరెడ్డి అనుచరులతో, పెద్దిరెడ్డి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి కీలకంగా ఉన్నారు, వాళ్ళతో క్లోజ్గా ఉన్నారు. తర్వాత ఇటు మిథున్ రెడ్డితోనేమో ఉగాండాలో లిక్కర్ వ్యాపారం చేస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉన్నాయి. ఇది అందరికీ తెలుస్తుంది.
అంటే కుటీర పరిశ్రమల వరకు కూడా వచ్చేసింది చంద్రబాబు గారి హయాంలో ఈ లిక్కర్ అనేది.
చెప్తున్నా, అవి ఏ డబ్బులు మీకు తెలీదా? నువ్వు పంపించిన డబ్బులు కదా. నువ్వు ఆ కుటీర పరిశ్రమ అని చెప్పి మాట్లాడుతున్నావు. ఆ గవర్నమెంట్ మద్యం షాపులు తీసేసి ప్రైవేటు దుకాణాలు దందాలని మాట్లాడుతున్నావు. మా ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రైవేటు దుకాణాలు దందాలకి లేకపోతే రూల్స్కి అగెనెస్ట్ గా ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు అనేది ఎక్కడా కూడా పరిపాలన సాగనివ్వడు. ఆయన జయచంద్రారెడ్డి గారిని చూపిస్తూ జయచంద్రారెడ్డి గారు లోకేష్ గారి దగ్గర ఉన్నాడు, చిన్నబాబు దగ్గర ఉన్నాడు, అబ్బా కొడుకు అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు మేము పార్టీలోకి తీసుకున్నాము, టికెట్ ఇచ్చాము, తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేశాడు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు చిన్నబాబు పక్కన ఉండక ఇంకా నీ పక్కన ఎట్టుంటాడు? చిన్నబాబు పక్కన ఉన్నాడు, పోటీ చేశాడనే కదా మేము కూడా తను తప్పు చేశాడని చెప్పి అది తేలాలి, ఆరోపణ వచ్చింది కాబట్టి ఎమ్మటే మేము సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసి పక్కన పెట్టడం జరిగింది. మీరు ఫోటో పక్కన దిగాడు అని చెప్పి మీరు పబ్లిక్ గా నువ్వు చెప్పకపోతే రాష్ట్రంలో ప్రజలందరికీ తెలీదా? తంబలపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినాడు కాబట్టి చిన్నబాబు పక్కన ఉంటాడు. అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన పక్కన ఫోటో ఉండక ఇంకేముంటది? వీళ్ళు మాట్లాడుతున్నారు మళ్ళా అసలు లిక్కరు అనేది లేకుండా చేస్తాను. ఇందాక మస్తాన్ గారు చెప్పారు, నేను మద్యం అనేది నిషేధించిన తర్వాత వచ్చి ఓట్లు అడుగుతానని చెప్పి. అసలు విలువలకి విశ్వసనీయతకి ఎక్కడా కూడా నువ్వు చెప్పే మాటలకి చేసే పనులకి పొంతం లేకుండా ఉన్న వ్యక్తి ఈ రోజు వచ్చేసి బాటిళ్ళు వచ్చినాయి, లేబుళ్ళు వచ్చినాయి, స్టిక్కర్లు వచ్చినాయి, గాడిద గుడ్డు వచ్చింది అని చెప్పి ఏదేదో చెప్తా ఉన్నాడు ఆయన. మీరు అసలు లిక్కర్ గురించి మాట్లాడే అర్హత కానీ మీకు లేదు. కుటీర పరిశ్రమలు ఎక్కడొచ్చినాయి? కుటీర పరిశ్రమలు ఎక్కడుంటే కుటీర పరిశ్రమలు నువ్వు పట్టుకొని వచ్చి ఒకటి ఏమన్నా చూపించావా? ఏడన్నా మీడియాకు చూపించావా కుటీర పరిశ్రమ ఉంటే? అంటే మీడియా ముందుకొచ్చి ఏదో ఒకటి మాట్లాడేసి, ఏదో ఒకటి వాగేసి, ఏదో ఒకటి చెప్పేసి రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నీ మాట ఎవరు వినేవాళ్ళు ఈ రాష్ట్రంలో లేరు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల ఎందుకనంటే మీ వ్యయ ప్రయాసాలన్నీ పక్కన పెట్టేసి మీరు ఇవ్వాల్సిన సూచనలు సలహాలు ఏమన్నా ఉంటే ప్రతిపక్ష నేతగా ఏమన్నా ఇవ్వండి, మంచి ఏమన్నా ఉంటే. అంతే తప్పిస్తే దొంగల్ని కాపాడే ప్రయత్నం, దొంగల్ని దగ్గర పెట్టుకునే ప్రయత్నం మా తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చెయ్యరు. అలాంటి అవసరం మాకు లేదు. మా పార్టీలో దొంగలున్నా ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళని ఖచ్చితంగా మీలాగా మేమైతే కాపాడం, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా శంకరగిరి మాన్యాలకి మేమే పంపిస్తాం మా పార్టీలో ఉంటే.
రైట్ మోహన్ రెడ్డి గారు ఏమంటారు చూద్దాం. రైట్, గురుస్వామి గారు, మోహన్ రెడ్డి గారు ఏమంటారు చూద్దాం. మోహన్ రెడ్డి గారు, ఇందులో లిక్కర్ స్కామ్లో A12గా ఉన్నటువంటి తెనాలికి చెందినటువంటి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి, I think